ఇప్పుడు మీరు కొంచెం ఓపికగా వినాల్సిన క్లాసులు రెండు ఉన్నాయి. ఒకటి Indian Institute of Chemical Technology, ఇది నేషనల్ ఇన్స్టిట్యూట్, దాని డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఇది ఒకటి ఉన్నది. అలాగే హెల్త్ అవేర్నెస్ మీద డాక్టర్ ఎన్జి పద్మ గారి ప్రసంగం ఒకటి ఉన్నది. ఇది కొంచెం లెంగ్తీగా ఉండే స్పీచెస్, ఇవన్నీ మీరు ఎందుకు. కానీ దానికంటే ముందు వాళ్ళ వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టినటువంటి మనకు ఆదర్శమూర్తులు లాంటి పెద్దలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ సందేశాల్ని మనం వినాల్సిన అవసరం ఉంది. ముందుగా సిబిఆర్ ప్రసాద్ గారిని వేదిక మీదకి వచ్చి ఈ ఆరోగ్య కార్యకర్తల్ని, సైనికుల్లాగా ఒక సంవత్సరం పాటు హైదరాబాద్లో పనిచేద్దాం అనుకుంటున్నటువంటి కార్యకర్తల్ని ఉద్దేశించి మాట్లాడాలని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను. సిబిఆర్ ప్రసాద్ గారు అంటే, బలరాం ప్రసాద్ గారు అంటే ఆయన మీ అందరికీ తెలవాల్సిన మనిషి. ఈ తరానికి అంటే మనం బ్రతికుండగా, మనమందరం బ్రతికి మన పనులు మనం చేసుకుంటా ఉండగా మన కళ్ళ ముందు ఇలాంటి మనుషులు కూడా తిరుగుతూ ఉంటే వాళ్ళను గుర్తుపట్టగలిగితే మనం అదృష్టవంతులం. ఎవరో గాంధీ మహాత్ముడి గురించి ఇలా అనడం నాకు గుర్తుంది. ఐన్స్టీన్ అనే పెద్ద మనిషి, సైంటిస్ట్, ప్రపంచ ప్రఖ్యాత సైంటిస్ట్ అంటారు. ఆ తర్వాత తరాలు గాంధీ అనే ఒక మనిషి ఇక్కడ పుట్టి పెరిగాడా అని ఆశ్చర్యపోతారేమో అన్నాడు. సరే, మనకు తెలియని చరిత్ర అది, మనం పుట్టిన చరిత్ర. కానీ మనం పుట్టిన ఈ టైంలో యువకుడిగా, ఒక మిలిటరీ మెన్గా, ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్గా పనిచేస్తూ దాన్ని తృణప్రాయంగా భావించి, అంటే వర్క్ సాటిస్ఫాక్షన్ లేదని అలా వదిలేసి, అక్కడి నుంచి వ్యక్తిగత దీక్షతో మనం మామూలుగా ఏది కోరుకుంటాం, 1,00,000 రూపాయలున్న మనం కోటి రూపాయలు సంపాదిస్తే గొప్పవాళ్ళం అనుకుంటామా లేదా? మరి 10 కోట్లు సంపాదిస్తే, 100 కోట్లు సంపాదిస్తే అనుకుంటా అబ్బో ఎంత గొప్పవాడో. 400 కోట్లు సంపాదిస్తే అబ్బా అసలు ఆయన మామూలుడు కాదు, ఎంత గొప్పవాడంటే, ఎంత సాధించాడంటే కదా. కానీ ఆశ్చర్యంగా నేను ఒకరోజు నడిచే దేవుణ్ణి చూశాను. నాకు ఒక అతను వచ్చి చెప్పారు, ఒక అతను ఉన్నారు, ఆయన ఒక 5 ఎకరాల పొలము, 52 గదుల ఇల్లు, అక్కడ కట్టిన స్విమ్మింగ్ పూలు, ఇదంతా కూడా ప్రకృతి వైద్య ప్రచారానికి ఇచ్చేస్తారట, వీలైతే ఒకసారి వెళ్ళి కలిసి రండి ఆయన చాలా వందల కోట్లు ఉన్నటువంటి వ్యక్తి అన్నారు. అంటే వందల కోట్లున్న వ్యక్తి సరే అని ఆ ప్లేస్కి వెళ్ళాను. మా పద్మ నేను కలిసి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన మరి ఎవరో అట్లాంటి వాళ్ళని కలవలేం కదా, వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళ సెక్రటరీలని అంత సిస్టమ్ అంతా ఉంటుంది. మళ్ళాంటి వాళ్ళని ఎక్కడ ఎంటర్ అవుతాం అక్కడికి అని అక్కడ ఎవరైనా పనిచేసుకునే మనిషి ఉంటే ఆయన అడిగితే తీసుకెళ్తారని చెప్పి అటు ఇటు చూస్తుంటే ఒక కొబ్బరి చెట్టు కింద లుంగి కట్టుకుని బనీన్ మీద కండ వేసుకొని పారబెట్టుకుని పాదు చేసుకుంటున్న ఒక ఆయన కనపడ్డాడు. ఆయన అడిగితే వాళ్ళ కూలెతన అయి ఉంటాడు కదా, ఆయన అడిగితే అక్కడ ఉంటాడు ఇక్కడ ఉంటాడని చెప్తాడు. నేను వెళ్ళి సిబిఆర్ ప్రసాద్ గారిని కలుద్దామని వచ్చామండి, ఆయన ఎక్కడుంటారో చెప్తారా అంటే, ఆయన కలుస్తారా నుంచోండి అని లేచి పార అక్కడ పడేసి టవల్ దులిపి వేసుకొని కూర్చోండి అక్కడ అని ఓ రెండు ప్లాస్టిక్ కుర్చీలు ఉంటే కూర్చోబెట్టి నేనే ప్రసాద్ని చెప్పండి అన్నారు. మీ ముందు నిలువెత్తున నిలబడున్నటువంటి మనిషి. ఎందుకు ఆయన అన్నాను? కోట్లు సంపాదించినందుకు నేను అసలు అనలేదండి. డబ్బులు కాదు నాన్న, శ్రమకి విలువిచ్చిన వాడే మనిషి అనేది ప్రాక్టీస్లో ప్రూవ్ చేస్తున్నటువంటి 80 ఏళ్ల నిలువెత్తు త్యాగం. త్యాగం అనే మాట ఎందుకన్నానంటే డబ్బుకు విలువని ఇవ్వకపోతే జీవితం కాదు, రైట్. కానీ జీవిత చరమాంకం వస్తుంది అని అనిపించినప్పుడు ఆ డబ్బుని ఎవరికి ఇవ్వాలని కోరుకుంటాం మనం సంపాదించిన దాన్ని? నా కొడుక్కి, నా కూతురికి కాదా? కానీ తనేం నిర్ణయం తీసుకున్నారంటే 1% నా ఆస్తి నా భార్యకి, 2% నా ఆస్తి నా పిల్లలకి, 97% ఆస్తి నాదంతా ఇచ్చింది ఈ సమాజమే, మొత్తం సమాజానికే అని ఒక 40 ఏళ్లుగా విద్యారంగానికి వైద్యారంగానికి ఆయన ఆస్తంతా ఖర్చు పెడుతూ ఉన్నటువంటి మహర్షి ఆయన. ఇవాళ ఆయన ఇంటికి వెళితే అక్కడ ఏమున్నాయంటే 4 రేకులు ఉన్నాయి. 4 రేకులు ఉన్నాయి, చుట్టూ మట్టి గోడ ఉంది, తలుపు ఉంది, దాంట్లో ఒక మంచం ఉంది, లోపల అమ్మ ఉంది, బయట ప్రసాద్ గారు ఉన్నారు. వెళ్ళి అమ్మ ఏంటమ్మా ఏం చేస్తున్నారు ఒకసారి రండమ్మా అంటే, ఏమోలేయ్యా చెట్లలో హాయిగా మేము ఏదో బతికేస్తున్నాం అని. అంటే ఎంత చిన్న గుడిసెలో ఊహించని నేచురల్ లైఫ్ని బ్రతుకుతున్న వాళ్ళు. మన మాటలు చెప్తాను, నన్ను ఇప్పుడు గంట మాట్లాడేస్తానేమో నేను పరిచయం కోసమనే. కానీ టన్నుల కొద్దీ మాటల కన్నా అర ఔన్స్ ఆచరణ మేలుకి నిలువెత్తు నిదర్శనమైన. నేను ఇంకొక మాట కూడా చెప్పి ఆగుతాను, సారీ. ఏమిటంటే నేలకొండపల్లి ఆశ్రమాన్ని మేము చెట్లతో నిర్మించుకోగలిగాం. ఈ 27 సంవత్సరాల కృషిలో అనేక మంది వస్తున్నారు. రోజుకి 150-200 మంది వచ్చిన రోజు ఉంటుంది. కానీ షెల్టర్ ఇవ్వలేకపోతున్నాం. ఆ దశలో మన అప్పారావు గారు 1,50,00,000 ఖర్చు పెట్టి 3 స్టేర్లీస్ ఒక ప్రయత్నం చేశారు. చాలామంది సహకరించారు దాంట్లో ఉడతాభక్తిగా. కానీ స్లాపులు పోసాం తప్ప అట్లా వదిలేసాం. వదిలేస్తున్న టైంలో సారే నిర్ణయం తీసుకున్నారంటే అలా కాదు, వాళ్ళు ఉంటాకి వీలుగా దానికి నిర్మాణం చేయాలని చెప్పి మాకు కోటి రూపాయల ఈ వయసులో ఉన్నది తీసి ఇచ్చేయడం. కోటి రూపాయల్లో 4 లక్షలు పెడితే చిన్న బిల్డింగ్ వేసుకోలేరా? రేకుల షెడ్లో ఉంటూ కోటి రూపాయలు తీసి మాకు ప్రజల కోసమని దానం చేసినటువంటి మహాత్ముడు ఆయన. అయితే ఇంకొక 60 లక్షలుంటే కంప్లీట్ అయ్యే దగ్గర మేము ఆగి ఉన్నాం, అది ముందుకెళ్తుంది వేరు. ఎంత ముందుకు మమ్మల్ని నడిపించినటువంటి వ్యక్తో ఆయన వ్యక్తి కాదు, ఆయన ఒక మహాశక్తి. ఆయన మాటలేనండి, ఇన్స్పైర్ అవ్వండి.
అందరికీ నమస్కారాలు. అన్నిటికంటే ముందు ఈ రోజున ఈ కార్యక్రమం చేసిన కొల్లి దుర్గయ్య వారి సంతానానికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఆ కుటుంబ సభ్యులంతా అక్కడ వరుసనే కూర్చుంటే నాకు ఎంత ఆనందం వేసిందంటే ఇంత అంత కాదు, ఒకళ్ళు కాదు, మొత్తం కుటుంబం అంతా సమాజ కార్యక్రమం మీద ఉన్నారు. బాధ్యతలు తీరిన ప్రతి ఒక్కళ్ళు కూడా భారతదేశంలో, ప్రాచీన భారతదేశంలో ఆ రకంగా సమాజ కార్యక్రమం చేసినందువల్లనే ప్రపంచంలో భారతమాత విశ్వగురుగా కీర్తించబడింది. దురదృష్టవశాత్తు మన 1000-1200 సంవత్సరాల బానిసత్వంలో ఇవన్నీ మర్చిపోయాం. అట్లాగే ఒక కుర్రాడు యోగాసనాలు చేశాడు ఇక్కడ. సుమారుగా ఒక 35-40 సంవత్సరాల క్రితం రామ్దేవ్ బాబా టీవీలో మన యోగాసనాసు, ప్రాణాయామం, ఆయుర్వేదం గురించి చెప్పేదాకా ఈ భారతదేశంలో 1% కూడా మన శక్తి ఎంతో, మన గొప్పతనం ఎంతో తెలియదు ఆ యాంగిల్లో. అది చూసిన తర్వాత అందరూ ఆహా ఓహో అనుకున్నారు. కానీ 1960లో నేను 9వ తరగతి చదువుతూ ఉండగా మా ఊరిలో ఒక సాధారణ రైతు తన కొడుకు 15 సంవత్సరాల కొడుక్కి డయాబెటిక్ వచ్చి బక్కగా అయిపోతా అంటే అతను ఆ రైతు చుట్టుపక్కల ఉన్న ఆశ్రమాలకు వెళ్ళి అన్ని ప్రకృతి చికిత్స నేర్చుకుని వచ్చి ఆ పిల్లాడిని బతికించుకున్నాడు 1960లో. అంటే ఆ రోజులకి ఇంకెంత పోగా 1000 సంవత్సరాల నుంచి అరేబియన్ మోకలు, యూరోపియన్ మోకలు నాశనం చేసిన తర్వాత కూడా ఇంకా మన ఊళ్ళల్లో మన గొప్పతనం ఇంకా ఆ యోగా కానివ్వండి, ఏదైనా నేచర్ కానివ్వండి, ఏదైనా అంతా ఇంకా ఉంది. చోట్ల ఆ పిల్లాడిని బతికించుకున్నాడు. బతికించుకున్న తర్వాత ఆ పిల్లాడు ఇంటర్మీడియట్లో టాపర్ అయ్యాడు. అతని గుంటూరులో మెడికల్ కాలేజీలో మెడికల్ సీటు ఫ్రీగా వచ్చింది. ఆయన ఒక చిన్న రైతు, 4-5 ఎకరాలు రైతు. అతను మెడికల్గా డాక్టర్ చదివించలేడు. ఆ సీటు ఫ్రీగా వచ్చింది. ఈ పిల్లాడు డాక్టర్ అయ్యాడు. డాక్టర్ అయిన తర్వాత అమెరికా వెళ్ళాడు.
అమెరికా వెళ్ళి మళ్ళా ఆ తండ్రి చనిపోయే టైంలో ఆ ఉండ భూమిని 4-5 ఎకరాలు అమ్ముకోవడానికి వచ్చాడు. ఒక్క రూపాయి ఈ దేశాన్ని పంపలా. వాడి కర్మగాలు ఏదో నా కళ్ళబడ్డాడు. పట్టుకున్న కాలర్ పట్టుకున్నా, ఎరా 25 సంవత్సరాలు తిన్నావు, చదువుకున్నావు, డాక్టర్ అయ్యావు, అమెరికాకి వెళ్ళి సేవ చేశావు, మీ నాన్నకున్న 4 ఎకరాలు కూడా అమ్మి అక్కడ పట్టుకెళ్ళాలా అన్న. ఎందుకంటే వాడితో నాకు ఆ చనువు ఉంది, నాకంటే కొద్దిగా పెద్దాడు, 1-2 సంవత్సరాలు. కానీ వాళ్ళ ఇంటికాడ నేను మా గురువు గారు, ఆయన వాళ్ళ తండ్రి గారు నాకు గురువు గారు, నాకు యోగాసనాలు నేర్పాడు. సో అట్లా కుటుంబంతో నాకు చనువు ఉంది. సో అట్లా ధైర్యంగా నేను మాట్లాడగలిగాను. వాడు అన్నారే, బలరాం నాకు తట్టలేదురా, ఇది ఎవరూ నాకు చెప్పలేదురా అని చెప్పి అమ్మిన భూమి డబ్బంతా సగం బట్టల పని మరలోనే ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఈ రకంగా మన భారతదేశంలో ఊరూరికి ఇవాళ ఎన్ని లక్షల మంది అమెరికాకి సేవ చేస్తున్నారు. అమెరికా కానీ లేకపోతే యూరోప్ కానీ ఎక్కడైనా కానీ సేవ చేస్తున్నారు. ఎంత ఈ దేశం నష్టపోతుంది. 1200 సంవత్సరాల్లో నష్టపోయింది కాకుండా గత 70 ఏళ్ళలో ఎంత నష్టపోయాం, ఇది ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఎవరూ ఆలోచిస్తున్నా. మనకి స్వాతంత్రం వచ్చింది గాంధీ గారి అహింసా సిద్ధాంతంతో వచ్చిందా? అహింసా సిద్ధాంతంతో స్వాతంత్రం వచ్చిందా ఏంటి చెప్పండి? ఎవరున్నా చదువుకున్నా లేదు, Lecturers, teachers, professors, vice chancellors, వాళ్ళకి ఈ దేశం గురించి 1% అయినా తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉండారు? మన పరిపాలించే నాయకులు ఎంతమంది ఉండారు? వందల సంవత్సరాల పోరాటంతో, కోట్ల మంది బలిదానంతో 1947లో స్వాతంత్రం వచ్చింది. అంతేగాని గాంధీ గారు ఇది సత్యాగ్రహం చేస్తే వాడు భయపడి పారిపోయినా. కోట్ల మంది రక్త తర్పణం చేశారు. వందల సంవత్సరాలు నిరంతరం రాత్రింబగళ్ళు యుద్ధం చేశాం. 690లో మహమ్మద్ బిన్ కాసిం ఈ దేశం మీద వచ్చింది మొదలు 1947 వరకు యుద్ధం చేస్తూనే ఉన్నాం. అదే కాదు, మీకు ఇంకా సింపుల్గా అర్థం అవ్వాలంటే అయోధ్య రామ మందిరం గురించి 1556లో ఒక మంగోలియన్ రాక్షసుడు ఈ దేశం మీద పడి మన దేవాలయాన్ని కూల్చి కోట్ల మందిని నరికి చంపేసి పాతిపెట్టి కొండలుగా గుట్టల తలకాయలు గుట్టలు కొండలుగా పేర్చి ఆనందపడ్డాడు. ఆ రాక్షసుడు కట్టిన మసీదుని కూల్చడానికి 500 సంవత్సరాలు యుద్ధం చేశాం. ఎంతమంది చనిపోయారో మీకు తెలుసా? అది కూడా మోడీ రాబట్టి సాధ్యమైంది, లేకపోతే అసాధ్యం.
అదే కాదు, ఇవాళ ఊరూరికి ఒక మోదీ ఉండో కూడా ఈ దేశాన్ని రక్షించగలిగే పరిస్థితిలో లేము మనం. ఇంటింటికి మోదీ వచ్చినా కూడా మనం రక్షించగలిగే పరిస్థితిలో లేము. ఎట్లా అంటారు? నిన్న బంగ్లాదేశ్లో ఏమైంది ఎంతమందికి తెలిసి? చెయ్యెత్తండి. ఎంతమంది నిజంగా అడుగుతున్నా? ఎవరికి తెలియదు, నిజంగా అడుగుతున్నా. మీరంతా చదువుకున్నాడు, రోజు పేపర్ చూస్తారు, టీవీ చూస్తారు, సెల్ ఫోన్ పట్టుకుంటారు. ఎంతమందికి మీకు తెలుసు what happened in yesterday Bangladesh? ఇవాళ బెంగాల్లో ఏమవుతుంది, కేరళలో ఏమవుతుంది, మన ఓల్డ్ సిటీలో ఏమైంది ఎంతమందికి తెలుసు? ఏమీ పట్టట్ల మనకి. 70 సంవత్సరాల నుంచి ఇంకా పోగేసుకుందాం, ఇంకా పోగేసుకుందాం, ఇంకా పోగేసుకుందాం. ఒక మేడ ఉంటే 2 మేడలు కడదాం, ఒక కారు ఉంటే 4 కార్లు కొందాం, అమెరికా పంపుదాం. సంపాది పోగేసిన తర్వాత ఏమవుతుంది? నీ పిల్లడికి అది కాపాడుకునే శక్తి ఉందా? చెప్పండి. మీ పిల్లలకి ఆరోగ్యం ఉందా? చెప్పండి ఎవరన్నా. మీరు సంపాదించిన సంపద వాళ్ళు కాపాడగలరా? దుండగడి అవసరంలా నేనే వెళ్తా, నేను ఒక్కడనే వెళ్తా, వాడి ఆస్తి అంతా లాక్కుంటా. అట్లాంటి రాక్షసులు ఈ దేశంలో, దేశద్రోహులు, ధర్మద్రోహులు వాళ్ళు మోర్ దెన్ 50% ఉన్నారు ఈ దేశంలో. ఊరూరికి ఉండారు. అరేబియన్ తొత్తులు, పాకిస్తాన్, యూరోపియన్ తొత్తులు, పాకిస్తాన్ తొత్తులు, చైనీస్ తొత్తులు, ఊరూరికి 50 మంది ఉండారు, 50% ఉండారు. సరిగ్గా 4 elections you are going to be defeated. ఎలక్షన్లోనే ఓడిపోతున్నారు. నీ ఓటు కలిసికట్టుగా పట్ల, ఆ దేశద్రోహులు ఓటు కలిసికట్టుగా పడుతుంది. మనకి 4 పార్టీలు చీలిపోతున్నాయి. ఇవాళ 18 సంవత్సరాల లోపుండా పిల్లలు మోర్ దెన్ 50% దేశద్రోహులు పిల్లలు ఉన్నారు. 18 సంవత్సరాలు, 18-20 సంవత్సరాలు 4 ఎలక్షన్ల తర్వాత ఏమవబోతుంది ఈ ఎలక్షన్? మనం ఎంతమందిని కంటున్నాం? వారు ఇందాక 9 మంది ఇక్కడ. ఒక సాధారణ రైతు 9 మంది సంతానాన్ని ఇచ్చాడు ఈ దేశానికి. యోగ్యులైన పిల్లలు అక్కడ ఉన్నారు. మరి వాళ్ళు మన పిల్లలు ఎంత యోగ్యులు? మనం ఒక్కళ్ళగానే అమ్మో ఎట్లా పెంచాలి, ఎట్లా పెంచాలి, ఇది ఈ ఆలోచనలో ఉండవు. కానీ అవతల దుర్మార్గులు పందిగినట్టుగా అంటున్నారు. ఎంత భయం పెరిగిపోయింది. నీకు 15% ఇవాళ మన మ్యారేజెస్ బ్రేక్ అవుతున్నాయి. ఎప్పుడైనా ఉందా ఇది? ఎక్కడైనా ఒక్కళ్ళ మ్యారేజ్ పోతే ఊరంతా తల్లడిల్లిపోయేవారు. ఎక్కడైనా ఒక్క మ్యారేజ్ ఎవరన్నా ఊడిపో చెడిపోతే ఊరంతా తల్లడిల్లిపోయేది. కానీ ఇవాళ 15 to 20% marriages disturb అయిపోతున్నాయి, విడాకులు తీసుకుంటున్నారు. 15-20% పెళ్లి చేసుకోవట్లేదు.
ఆ చేసుకున్నాళ్ళు కూడా 30 సంవత్సరాల తర్వాత వాడు 15 సంవత్సరాలకే పెళ్లి చేస్తాడు. నీ పిల్లకి 30 సంవత్సరాలకి పెళ్ళి అవుతుంది. జనరేషన్ గ్యాప్ వచ్చేసింది, 25% పోయారు. కానీ ఆ కన్నాళ్ళు కూడా ఎంతమంది? 1 or none, ఒకళ్ళో లేదా లేదు, ఒకళ్ళు లేదు. ఇది పరిస్థితి. Nations passed away, left no trace. History gives the one simple single cause, that their men were not fit. ఏ జాతి యువత అయితే నిర్వీర్యమవుతుందో ఆ జాతి కాలగర్భంలో కలిసిపోతుంది. ఎన్ని ప్రపంచంలో ఎన్ని జాతులు ఈ అరేబియన్ మొక్కలు, యూరోపియన్ మొక్కలు ఎన్ని జాతుల్ని కాలగర్భంలో నామరూపాలు లేకుండా కలిపేసినాయి తెలుసా మీకు? మీ టీచర్కి తెలుసా? మీ నాయకుడికి తెలుసా? తెలవదు. నిన్నేం జరిగిందో తెలియదు. హిస్టరీ వెయ్యేళ్ళ నాడు ఏం జరిగిందో తెలుస్తుంది. జమ్మూ కాశ్మీర్లో ఏం జరిగిందో తెలియదు. 30 ఏళ్ళ నాడు గోత్రాలో ఏం జరిగిందో తెలియదు. ఇది మన పరిస్థితి. ఈ రకంగా పెంచి మీ పిల్లల్ని ఏం చేస్తారు? చెప్పాను ఇంత నేషన్స్ పాసిబుల్ అవే. ఇప్పుడు మీకు ఇంకా సింపుల్గా అర్థం అవ్వాలంటే ఈజిప్ట్ ఎంతమందికి తెలుసు? ఈజిప్ట్ అనే ఒక దేశం. చేతండి ఎంతమంది తెలుసు? కొద్దిమంది తెలుసు. ఈజిప్ట్ అనేది ఒక పెద్ద గొప్ప దేశం, భారతదేశం అంత గొప్ప దేశం, సైంటిఫికలీ డెవలప్డ్ కంట్రీ. పిరమిడ్లు ఆకాశం ఎత్తు కట్టారు, అంటే సైంటిఫిక్గా డెవలప్ అయిన కంట్రీ అది మనతో పాటు. కానీ వాళ్ళకి తెలుసా? వాళ్ళ పూర్వీకులు ఎవరు వాళ్ళకి తెలుసా? నామరూపాలు లేవు. 18 సంవత్సరాల్లో నామరూపాలు లేకుండా వాళ్ళ సంస్కృతిని కాలగర్భంలో కలిపేశారు అరేబియన్ మొక్కలు. పర్షియా పేరున్నారా? పర్షియా పేరు ఎంతమంది తెలుసు? 1, 2, 3%, 1% కూడా లేరు. ఇవాళ Iran, they fought for only 17 years. ఒక్కడు కూడా మిగిలిన కొద్దిమంది బాగా చదువుకున్నాళ్ళు, ఎడ్యుకేటెడ్, లెర్నెడ్ పీపుల్ అంతా ఆ అరేబియన్ మూకలకి తట్టుకోలేక భారతదేశం పారిపోయి వచ్చారు. పారిపోయి వస్తే మన రాజు ఆశ్రమించాడు. ఇక్కడ పార్సీలని ఎన్నా ఉండారు తెలుసా? ఇక్కడ పార్సీలని ఉండారు. విన్నారా పార్సీలు అనే పేరు? ఆ పర్షియా వాళ్ళే పార్సీలు. చాలా గొప్ప వ్యక్తులు, బాగా చదువుకున్న వాళ్ళు. ఈ దేశం వచ్చి వాళ్ళు 1% కాదు, బహుశా 1,00,000 మందే ఉండారు వాళ్ళ భారతదేశంలో. వాళ్ళు రిజర్వేషన్ అడగల. వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తానంటే మాకు వద్దన్నారు. మాకు రిజర్వేషన్ ఇస్తే మేము మమ్మల్ని వేరుగా చూస్తారు, మేము మీలో కలిసిపోతాం. మనలో కలిసిపోయారు. ఈ దేశంలో సంపదను సృష్టించారు వాళ్ళు. టాటాస్ వీళ్ళంతా వాళ్ళే పార్సీస్. బోల్డ్ ఫ్యాక్టరీలు పెట్టారు, ఈ దేశ సంపదను పోల్చారు. ఇవాళ గ్రేటెస్ట్ మ్యాన్ నాకు తెలిసి భారతదేశంలో రతన్ టాటా.
భారతదేశానికి భారతరత్నలు, ఈ భారతదేశంలో అందరికంటే గొప్ప రత్నం భారతరత్న టాటా. అదిగో ఆ పార్సీ కమ్యూనిటీ మాత్రం. మరి ఈ దుర్మార్గులు పిరికి పందలై వాళ్ళ సంస్కృతిని మార్చుకుని ఈ దేశానికి శత్రువులు అయిపోయారు. వాళ్ళు స్వార్థపరులై పిరికి పందలై, నా తాత పౌరుషంతో పోరాడాడు, నిలబడ్డాడు. నీ తాత పిరికి పందై స్వార్థపరుడై నీ సంస్కృతిని మార్చుకున్నావు. నీకు ఎడగొట్టారు, నీ భాగం ఎడగొట్టారు. కానీ పోకుండా ఇక్కడుండి ఈ దేశానికి ద్రోహం చేస్తున్నావు, దేశ ద్రోహం చేస్తున్నారు. ఈ మాట అంటే కొంతమందికి, మనకు కూడా కొంతమందికి నచ్చదు. అన్ని మతాలు సమానమే. ఎవడు చెప్పాడు అన్ని మతాలు సమానం? చదివావా ఆ విదేశీ భూత గ్రంథాల్లో ఏముందో చదివావా? భగవద్గీత చదివావా? అన్ని మతాలు సమానమేనా? ఈ జాడ్యం మీరు విడిపించుకోనంతకాలం మీ జాతిని మీరు కాపాడుకోలేరు. ఈ జాడ్యం వదిలిపెట్టండి. మా అమ్మ మతం మారింది, మా అమ్మకి తలనొప్పి వస్తే మతం మార్చారు. వాళ్ళ దేవుణ్ణి ప్రార్థిస్తే తలనొప్పి పోతుందంట. మరి డాక్టర్లంతా ఎందుకు అమెరికాలో? అట్లా మతం మారి నేను కూడా బైబిల్ చదివా, చర్చికి వెళ్ళా, నా జీతంలో 10% ఇచ్చా ఒక 5-6 నెలలు ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత. అక్కడ వెళ్ళిన తర్వాత ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళినాక నాకు తెలిసింది ఏంటి, ఒక మతం వాళ్ళు అంతా ఒక పక్క చేరుతున్నారు, ఇంకో ప్రాంతం వాళ్ళు ఒక పక్క చేరుతున్నారు. నాకు విచిత్రం వచ్చింది, నా స్నేహితుడు ఒకడు నాతో పాటు భోజనం అయిన తర్వాత కాసేపు బయటికి వెళ్ళేవాళ్ళం, తిరిగి వచ్చేవాళ్ళం. అప్పుడు పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంది. వాడు ఒకరోజు రాలా, తిన్న తర్వాత బయటికి రాలా నాతో పాటు వాకింగ్కి. సరే ఆ రోజు అడగలా నేను, మరుసటి రోజు అడిగాను ఎక్కడ పోయారా అని. వాడేదో నానుతున్నాడు చెప్పలా. ఎక్కడ పోయారంటే మరి రెండో రోజు కూడా రాలా, మూడో రోజు నాకు అనుమానం వచ్చింది, వీడు ఎక్కడికి వెళ్తున్నాడు, నా స్నేహితుడు, నా ఊరు పక్కడు, తెలుగాడు, వీడు నన్ను వదిలిపెట్టి ఎక్కడ పోతున్నాడు అని అనుమానం వచ్చి నేను ఆడికి వెనకాల కాపేసి చూస్తే ఈస్ట్ పాకిస్తాన్ నుంచి ఒకడు వచ్చి ఓ దుర్మార్గుడు అక్కడ వీళ్ళందరినీ ఏకం చేసి, ఇది వివిధ రాష్ట్రాల్లో వాళ్ళ మత వాళ్ళందరినీ ఏకం చేసి దేశానికి ఎగెనెస్ట్గా పనిచేస్తున్నాడు, వాళ్ళని మోటివేట్ చేస్తున్నాడు. ఇది నాకు అనుమానం వచ్చి మరుసటి రోజు మా ఆఫీసర్ చెప్పా, సార్ ఇదిగో ఇది ఇట్లా జరిగింది, నాకేదో అనుమానంగా ఉందని. ఆయన మరుసటి రోజు ఒక ఆయన పెట్టి దాని మీద కాపేసి ఆయన పట్టుకున్నారు. వాడు ఈస్ట్ పాకిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ స్పైగా చేరాడు. మా సార్ నన్ను పిలిచి కొట్టే, శబాష్ బేటా బహుత్ బడియా కామ్ కియా. మరి ఈ స్పృహ నాకు ఎట్లా వచ్చింది?
నాకు 9, 10వ తరగతి తర్వాత చరిత్ర చదివేటప్పుడు ఔరంగజేబు, రాబర్ట్ క్లైవు వాళ్ళ చరిత్ర చదువుతా అంటే నాకు రక్తం కొత్త కొత్తలాడేది. ఎన్ని కోట్ల మందిని చంపారు, ఎట్లాంటి బ్రహ్మాండమైన దేశాన్ని ఎట్లా నాశనం చేసి పారేశారు, సర్వనాశనం చేసి పారేశారు. అప్పుడే నాకు కొత్త కొత్తలాడేది. కానీ తర్వాత ఏదో పడిపోయి మర్చిపోయాం. కానీ ఎప్పుడైతే నేను ఎయిర్పోర్ట్లో చేరానో నాకు అబ్జర్వేషన్ పెరిగింది, సైన్స్ మీద అవగాహన పెరిగింది, సైంటిఫిక్ పుస్తకాలు చదవటం మొదలుపెట్టాను. నేను చదువుకున్న 10th క్లాస్లో తెలుగు మీడియం 10th class, కానీ ఇంట్రెస్ట్ పెరిగే వరకే బోల్డ్ నేర్చుకోవడం మొదలుపెట్టాను. అట్లా ఆ రకంగా 9 సంవత్సరాలు సర్వీస్ చేశాను. వాళ్ళు ఇచ్చిన పని నాకు సరిపోలా. మా నాన్న నాకు మెలుకునున్నంతసేపు ఏదో పని చెప్పేవాడు. స్కూల్కి వెళ్ళి బయట రాగానే మళ్ళీ ఏదో ఒకటి పని చెప్పేవాడు. ఆయన ఎప్పుడూ ఖాళీగా ఉండటం నేను చూడలా. మా నాన్న ఎప్పుడూ ఖాళీగా ఉండటం, నిద్రపోయేటప్పుడు ఆయన ఎప్పుడూ ఖాళీగా ఉండటం నేను చూడలా. మమ్మల్ని ఎట్లాగా పనిచేసేవారు. మరి మీ పిల్లలకి ఏమైనా పని చెబుతున్నారా ఇవాళ? మీ పిల్లలకి ఏమైనా నైపుణ్యం ఉండదా? ఏమీ లేదు. శక్తి ఉందా? ధైర్యం ఉందా? ఏమీ లేదు. మరి నాకెట్టా వచ్చినాయి? ఒకటి మా అమ్మ నాన్న నేర్పిన పనులు నాకు ఉపయోగపడ్డాయి. జీవితంలో నాకు 2-3 విషయాలే ఉపయోగపడ్డాయి. అమ్మా నాన్న నేర్పిన పనులు, నేను ఆడిన ఆటలు, మా టీచర్ తల్లి చెప్పిన రామాయణ భారత కథలు. ఆ రామాయణ భారత కథలు నాలో పౌరుషాన్ని నింపినాయి. ఆ జానపద వీరుడు, ఆ వీరుడిని నేనే అనుకుని ఫీల్ అయ్యేవాడిని. ఆ కథలు పేర్పండి మీ పిల్లలకి. మీ పిల్లల కోసం మీరు ఏమీ చేయవసరంలా. అందరూ చాలా తాపత్రయపడిపోతున్నారు. ఓ ఏమైపోతాడు నా పిల్లడు, ఏమైపోతాడు నా పిల్లడు. ఏమి కాడు. వాడిని రోజు గంట సేపు ఆటలాడించండి, ఒక గంట సేపు ఇంటి పని చేయించండి. చేతి వృత్తులన్నీ నాశనం అయిపోయినాయి. ఈ దేశానికి దరిద్రం ఏంటంటే చేతి వృత్తులు నాశనం అయిపోవటమే. అందరూ కాలేజీకి వెళ్తున్నారు, ఆ కాలేజీలో డిగ్రీతో వస్తారు, దేనికి వెనుకరాడు. ఇంజనీర్ వస్తాడు, నట్టేంటో బోటో తెలదు. ఇది మన పరిస్థితి. చెప్పాను ఇందాక, ఆ మూడే నాకు ఇవాటికి నా చేత ఆ ఇంగ్లీషు హిందీ చదివించారు. 6 సంవత్సరాలు చదివిన హిందీ కానీ ఇంగ్లీష్ కానీ నాకు ఒక సెంటెన్స్ రాయటం చేతకాల, ఒక సెంటెన్స్ మాట్లాడటం చేతకాల. కానీ ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళినా 6 గంటలు హిందీ నేర్చుకున్నా. ఏమి నేర్చుకోవాలి? నీకు కావాల్సినవి ఆవో జావో కావు బయట కమ్యూనికేషన్. అట్లాగే ఇంగ్లీషు ఒక 6 వారాల్లో నేర్చుకున్నా. నేర్చుకుంటాడు పిల్లడు, నేర్చుకుంటాడు. వాడిని ఆటలాడించండి, ఒక గంట సేపు ఆటలాడించండి, ఒక గంట సేపు పని చేయండి. 15 సంవత్సరాలకి వాడి కాళ్ళ మీద వాడు నిలబడతాడు. 10 సంవత్సరాలకి నేను కుటుంబాన్ని నడపగలిగే స్థాయిలో ఉన్నా. That credit goes to my mother. మీ తల్లులు ఎంతమంది చెప్పండి? మీ తల్లులు ఎంతమంది జిజాబాయిలు ఉన్నారు చెప్పండి? వాళ్ళ కోటికొకళ్ళు కూడా లేరు, భారతదేశం మొత్తానికి ఒకళ్ళు లేరు. తల్లి జిజాబాయి ఏం చేసింది? తండ్రి దగ్గర ఉన్నప్పుడు అయ్యా ఆ దుర్మార్గుడు మన గుడిని కూలగొడుతున్నాడు, ఔరంగజేబు సైనికుడు, నువ్వు వెళ్ళాడిని దండించి రమ్మంది. తండ్రి ఏమన్నాడు, అమ్మా నా వల్ల కాదు, నేను వాళ్ళ దగ్గర ఉద్యోగిని. తర్వాత పెళ్ళయిన తర్వాత భర్తకు చెప్పింది, భర్త కూడా అదే మాట అన్నాడు, నేనేమీ చేయలేను. బిడ్డను తీసుకుని వెళ్ళిపోయింది. నీ దగ్గరుంటే నా బిడ్డ కూడా ఎట్టాగే తయారవుతాడు, నా బిడ్డను వీరుడిగా తయారు చేస్తాను. బిడ్డను తీసుకుని వెళ్ళిపోయింది. ఆ బిడ్డను మహావీరుడిగా తయారు చేసింది. ఏం చేశాడు శివాజీ? ఎంత ఎత్తే 5 అడుగులే, బట్ 6.5 అడుగుల అఫ్జల్ ఖాన్ని తుక్కురేపాడు. ఏం చేశాడు? ఆ ఔరంగజేబు సైన్యం ఎక్కడ కనపడగానే ఒక 5-6 కనపడి ఈ గ్యాంగ్ వేసుకుని వెళ్ళేవాడు, కొట్టాడు, బాధేసేవాడు, పారిపోయేవాడు. మళ్ళా కనపడి మళ్ళీ బాధేవాడు, పారిపోయేవాడు. ఆ రకంగా ఈ బాధుడికి తాళలేక ఔరంగజేబు సైన్యం అంతా మహారాష్ట్ర వదిలిపెట్టి పారిపోయింది. పారిపోతే మహారాష్ట్ర మొత్తం భారతదేశంలో సగం ఒక సామాన్యమైన వ్యక్తి శివాజీ, ఔరంగజేబు సామ్రాజ్యం ఆ రోజు ప్రపంచంలో గొప్ప సామ్రాజ్యం, గొప్ప అంటే బలమైన సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యాన్ని తునాతునకలు చేశాడు, సగాన్ని ఆక్రమించాడు. మరి మీ పిల్లలు ఏం చేస్తారు? మీరు ఇచ్చిన సంపద కాపాడుకోలేరు. కానీ నేను ఎక్కువ టైం తీసుకుంటున్నానేమో, నేను దీంతో సరిపెడతాను. చాలా ఇంకా ఈ రకంగా గత 25 ఏళ్ల నుంచి నేను ఇదే పని మీద ఉండా. వెళ్ళి మా ఎవరన్నా బంధువుల ఇళ్ళకి వెళ్తే ఈ విషయాలు చెప్తే నోబడి లైక్ it, ఎవరికి వినటానికి కూడా ఇష్టం లేదు. ఏం చేయాలి? ఎవరో ఎంచుకున్న భార్య అంటుంది. ఏదైనా పెళ్ళో వెళ్తాం కదా బంధువుల ఇంటికి, ఈ టాపిక్ ఎట్టా కూడా తీసుకొచ్చి నేను ఎత్తుతుంది, వాళ్ళని మేల్కొల్పాలి. నా ధ్యేయం అది ఒకటే, నాకు ఇంకా వేరే పనే లేదు. I'm living for the nation, nation first. మీరు కూడా మీ బాధ్యత అయిన తర్వాత నేషన్ ఫస్ట్ ఫర్ you. నీ బాధ్యత అయిన తర్వాత 50 ఏళ్ల తర్వాత, I have retired at the age of 54. My first retirement is 27 years. Air force నుంచి బయటకు వచ్చాను, ఇంకో 27 పౌల్ట్రీ చేశాను, సెకండ్ రిటైర్మెంట్ అయిపోయింది. I'm waiting for my third retirement. Your next year 81 ఇయర్స్కి I'm going to have third retirement. మీరు అంతా ఉద్యోగాలు చేసి 60 ఏళ్ళకి రిటైర్ అవుతారనుకుంటాను. నేను 27 ఏళ్ళకి అయ్యాను, మళ్ళీ 54కి అయ్యాను, మళ్ళీ 81 అవబోతున్నాను. మరి మీరు మీ బాధ్యత అంతా, నేను 97% ఇచ్చా, 3% నా కుటుంబానికి ఇచ్చా, మిమ్మల్ని 3% ఇవ్వమంటున్నా దేశానికి. మీకు బ్యాంకుకు వచ్చిన ప్రతి రూపాయి ఏదో ఒక సమాజానికి, ఏదో మంచి కార్యానికి మీ బ్యాంకుకు ఒక లెటర్ చేయండి. ఇదిగో నా దాంట్లోకి వెళ్ళి నా అకౌంట్లో ఇవాళ 10,000 రూపాయలు వచ్చినాయి, ఆ 10,000 రూపాయలకి 100 రూపాయలు ఇదిగో ఇది నేను పంపిస్తుండే నేను ఒక లెటర్ ఇచ్చేయండి. అది చాలు, దేశానికి బోల్డు సేవ చేయనట్టు అవుతుంది. నేను I have taken lot of time. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతకాలం అని చెప్పగలను? ఇంకా ఎక్కువ తక్కువైనా మాట్లాడుంటే మంచి ఉంటే తీసుకోండి, చెడు ఉంటే వదిలేసేయండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపు.
క్షమించమని కోరుతున్నాను. సార్ని నేను చాలా పెద్ద ఆయన మాట్లాడతారు అని మాట్లాడినందుకు సార్ కూడా నన్ను క్షమించాలి. ఇప్పుడు మనం పెద్ద ఆయన చూడలా, 25 ఏళ్ల కుర్రాన్ని చూడలా, ఇప్పుడే ఎయిర్ ఫోర్స్లో చేరి కంప్లీట్ ట్రైన్డ్ అయ్యి యుద్ధం ప్రకటిస్తారే అలాంటి సైనికుడిని చూసినట్టున్నాం కదా. అందరూ సారు ఆరోగ్యంగా ఉండాలని ఆయన కమిట్మెంట్ని కూడా రిసీవ్ చేసుకోండి. పిల్లల పట్ల తల్లిదండ్రులు వ్యవహరించాల్సిన తీరులో చెప్పిన బాధ్యతను కూడా రిసీవ్ చేసుకోవాలని ఆయన కోసం ఒక్కసారి అందరూ కరతాళ ధ్వనులు చేయాలని కోరుతున్నాను.